హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఈ నెల 24న ఏపీ బంద్, అఖిలపక్ష ట్రేడ్ యూనియన్స్ కీలక నిర్ణయం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అంటే రేపు బంద్కు పిలుపునిచ్చారు. అయితే ఎందుకు ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక్కడ లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. విధుల్లో చేరాలని సర్కారు ఎస్మా ప్రయోగించినా లెక్క చేయకుండా అంగన్వాడీలు ఆందోళన కొనసాగిస్తున్నారు. దీంతో జగన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆదేశాలను ఖాతరు చేస్తూ విధులకు హాజరు కాని అంగన్వాడీలను విధుల నుండి తొలగించాలని నిర్ణయించింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం తీరుపై అంగన్వాడీలు భగ్గుమంటున్నారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ చలో విజయవాడకు పిలుపునిచ్చారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు అంగన్వాడీలను ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీల చలో విజయవాడ తీవ్ర ఉధృతంగా మారింది. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న తమను పోలీసులు అడ్డుకోవడంపై అంగన్వాడీలు భగ్గుమంటున్నారు. మరోవైపు అంగన్వాడీలపై ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు పట్ల ప్రతిపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు విమర్శలు గురిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు ఏపీ బంద్కు పిలుపునిచ్చాయి. జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తున్న అంగన్వాడీల పట్ల జగన్ సర్కార్ వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు ఈ నెల 24వ తారీఖున అంటే రేపు ఆంధ్రప్రదేశ్ బంద్కు పిలుపునిచ్చాయి. ఆందోళన చేస్తున్న అంగన్వాడీలను విధుల నుండి తొలగించాలని ప్రభుత్వం ఆదేశించడాన్ని తప్పుబడుతూ ఈ నెల 24వ తారీఖున బంద్ను విజయవంతం చేయాలని కోరాయి. అఖిలపక్ష ట్రేడ్ యూనియన్ల బంద్ పిలుపును విజయవంతం చేయాలని అంగన్వాడీలు కోరారు.